Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఈస్ట్ ఆకివీడు బాప్టిస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ సమావేశం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మండలంలోని పన్నెండు సంఘాలలో పది సంఘాలు పాల్గొని అందరి ఆమోదంతో నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా కూరెళ్ల రవిప్రకాష్, కార్యదర్శిగా జి జోసెఫ్ రాజు, ట్రెజరరీగా జి సుందర్ సింగ్లను ఎన్నికైనారు. త్వరలో మిగిలిన కార్యవర్గాన్ని త్వరలో ఎన్నుకోవడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు. అన్ని కమిటీలోని సభ్యులను కలుపుకుని సంఘాన్ని బలోపేతం చేస్తామని అధ్యక్షులు కూరెళ్ల రవిప్రకాష్, కార్యదర్శి జి జోసెఫ్ రాజు తెలిపారు.
ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున పది సంఘాల నుంచి ఫీల్డ్ కౌన్సిల్ సభ్యులు, సంఘాల కార్యదర్శులు, అనేక మంది పాస్టర్లు వీళ్ళందరూ వచ్చి మరి ఫీల్డ్ కౌన్సిల్ యొక్క అభ్యున్నతి కొరకు ఫీల్డ్ కౌన్సిల్లో మరి ప్రతి కార్యక్రమాన్ని జరిగించడం కోసం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. గత కార్యవర్గం రెండు సంవత్సరాల పరిమిత కాలం ఉండాలి, కానీ వారు నాలుగు సంవత్సరాలు చేశారు. అయినప్పటికీ చాలాసార్లు మరి గత ఫీల్డ్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారితో మేము మాట్లాడి ఫీల్డ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయండి అని చెప్పి ఎన్నిసార్లు కోరినా వారు దాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. అయితే మేమందరం కలిసి అన్ని సంఘాలు మేము మరి వారి నాయకులతో కలిసి మాట్లాడి అన్ని సంఘాల యొక్క ప్రతినిధులు ఇరవై ఒకటవ తారీఖున సిద్ధాపురం సిబిసిఎన్సి దేవాలయంలో మరి ఫీల్డ్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పది సంఘాల నాయకులు, ఫీల్డ్ కౌన్సిల్ సభ్యులు, మరి అలాగే పాస్టర్లు అందరూ హాజరయ్యారు. వారందరి సమక్షంలో ప్రెసిడెంట్గా నన్ను అనగా రవిప్రకాష్, అలాగే కార్యదర్శిగా జి జోసఫ్ రాజు గారు క్రిస్టియన్పేట, అలాగే ట్రెజరర్గా సుందర్ సింగ్ గారు రామయ్యగూడెం నుంచి ఎన్నిక కాబడ్డం. మిగిలినటువంటి కార్యవర్గం కూడా మరి అందరూ సమావేశంలో ఎన్నుకోవడం జరుగుతుంది. పన్నెండు గ్రామాలకు సంబంధించినటువంటి మరి పాస్టర్లు, అలాగే పన్నెండు గ్రామాలకు సంబంధించినటువంటి ఫీల్డ్ కౌన్సిల్ సభ్యులతో ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి ఆ కమిటీని మరి ద్వారా సంఘాలలో పరిచర్య కొరకు, సంఘాలలో ఉద్యమం కొరకు, సంఘాల యొక్క పురోభివృద్ధి కొరకు పాటుపడి సమస్తమైనటువంటి కార్యక్రమాలు ఫీల్డ్ కౌన్సిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క సలహాలు తీసుకొని ఆ సలహాల ద్వారా మరి ఫీల్డ్ కౌన్సిల్ యొక్క అభ్యున్నతికి కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి కొంతమంది మళ్ళా తిరిగి ఫీల్డ్ కౌన్సిల్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కనుక ఎవరు ఈ అబద్ధపు మాటలు నమ్మకుండా మరి ఇరవై ఒకటవ తారీఖున ఎన్నిక కాబడినటువంటి ఈ ఫీల్డ్ కౌన్సిల్ మెంబర్స్ ద్వారా, అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల ద్వారా ప్రతి కార్యక్రమం జరుగుతుందని, అలాగనే మేము అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ మీ సహకారాన్ని అందిస్తారని హృదయపూర్వకంగా కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఫీల్డ్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. Thank you.
ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈస్ట్ ఆకివీడు బాప్టిస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ నిర్వహణలో భాగంగా ఇరవై ఒకటి ఏడు ఇరవై ఇరవై ఐదవ తేదీ సిద్ధాపురంలో అందరినీ ఆహ్వానించిన మీదట ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రత్యేక సమావేశంలో అనేక మంది తర్జన భర్జనలు జరిగిన తర్వాత ఆ కార్యక్రమంలో ఇంతవరకు ఫీల్డ్ కౌన్సిల్ లేని పరిస్థితులు, నిరాశ కలిగినటువంటి పరిస్థితుల నుంచి ఒక ఉద్రేకమైనటువంటి క్షేమకరమైనటువంటి ఆలోచనతో అందరూ కూడా రవిప్రకాష్ గారిని, కురేళ్ల రవిప్రకాష్ గారిని ప్రెసిడెంట్గా పెడుతూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. రెండవది, ఎగ్జిక్యూటివ్ బాడీలో కార్యదర్శిగా నన్ను, అలాగే ట్రెజరర్గా సుందర్ సింగ్ గారిని ఏర్పాటు చేయటం జరిగింది. ఇంకా తదుపరి ఎగ్జిక్యూటివ్ అంతటిలో పాలిభాగస్తులైనటువంటి వారిని అందరినీ కూడా కొద్ది రోజుల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. పన్నెండు సంఘాల్లో పది సంఘాలు అటెండ్ అయినాయి. దానిలో భాగంగా ఆ పది సంఘాల్లో ఉన్నటువంటి వారితో పాటుగా రాని వారికి కూడా దాంట్లో ప్రాతినిధ్యాన్ని కల్పించడానికి త్వరలోనే అవకాశం ఏర్పాటు చేయబడుతుంది. కనుక ఈ విషయాలు గమనించాలని మనవి చేస్తూ, ఇది ఆల్రెడీ ఎన్నిక చేయబడినటువంటి ఫీల్డ్ కౌన్సిల్, ఇది స్థిరమైనటువంటిది. ఇది రెండు సంవత్సరాల పాటు ఉంచబడుతుంది. ప్రతి రెండు సంవత్సరాలకి మనం కౌన్సిల్ మారుస్తున్నాం. అయితే గత కౌన్సిల్ నాలుగు సంవత్సరాల పాటు అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి. దానివలన ఆందోళన చెందినటువంటి పరిస్థితుల నుంచి మరలా ఇప్పుడు అందరూ కూడా ఈ దీని విషయంలో సంతోషించి ఏకగ్రీవంగా దీన్ని ఆమోదించినటువంటి విషయాలు, ఈ విషయాలను గమనించి అందరూ కూడా పూర్తి సహకారం అందించాలని మనవి చేస్తూ, దీని మీద దుష్ప్రచారం చేస్తున్నటువంటి కొంతమంది ఉంచబడ్డారు. వారి వారు చేసేటటువంటి దుష్ప్రచారంలో సంఘక్షేమం కొరకు మేము కట్టుబాటు కలిగి ఉన్నాం తప్ప సంఘాలని మరి లేక చర్చిల ఆస్తుల్ని ఎక్కడా కూడా అమ్మినటువంటి పరిస్థితులు లేవు. వారు అమ్ముకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి ద్వారంలోనే ముందుకు వెళ్ళిపోతున్నారు. కనుక వాటిని ఎవరూ నమ్మొద్దని, వారు ఆరోపించేటటువంటి ఆరోపణలకి తగినటువంటి రుజువులు వారి దగ్గర లేవని, మేము ఆరోపించేటటువంటి ప్రతిదానికి రుజువు మా దగ్గర పేపర్ రూపంలో మా దగ్గర ఉంచబడింది. ఇది కూడా మీ ముందు ఉంచుతూ ఉన్నాం. కనుక మనం త్వరలోనే కూర్చుని అందరం సమిష్టిగానే పనిచేద్దామని మేము ఆశపడుతున్నాం. కనుక ఈ విషయాలు గమనించి ఈ కౌన్సిల్కి మీ పూర్తి మద్దతు మీరు తెలియజేసినందుకు, ప్రార్థిస్తున్నందుకు, రాబోయే రోజుల్లో మనం కలుసుకోబోతున్న ఆ యొక్క కార్యక్రమాలకి మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని మేము మనవి చేస్తూ మీకు మరి ఒకసారి ఈ విషయాలు తెలియజేస్తున్నాం.